Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శారదామాత జీవితం నాకెలాగా ప్రేరణ ఇచ్చింది అంటే, అంటే మనం అప్పటి పరిస్థితులు చూసుకుంటే ఒక పక్కన మనకి విదేశీ పరిపాలన, భారతదేశంలో ఉన్నటువంటి ఆత్మవిద్య అంటే భారతదేశంలో ప్రధానంగా సనాతన ధర్మంలో అంటే నో దై సెల్ఫ్, నిన్ను నువ్వు తెలుసుకో, లేకపోతే నేనెవరిని అనేటటువంటి సబ్జెక్టు పైన చాలా గొప్ప కృషి ఉంది భారతదేశంలో. అటువంటి విద్యని గౌరవించటము, అలాగే మన ఆత్మవిద్యని సమాజం మొత్తము క్షుణ్ణంగా ఆకళింపు చేసుకునేటట్టు చేయటంలో రామకృష్ణ పరమహంస గారు సాధన వైపు మొగ్గు చూపితే, రామకృష్ణ పరమహంస గారి ఐడియాలజీని, తత్వాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి శారదామాత ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా ఉండి రామకృష్ణ మఠకి కావాల్సినటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా ఏమీ చదువుకోకపోయినా ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా ఆవిడ నిర్వహించారు. అంటే అనేక మంది శిష్యుల్ని తయారు చేయటంలో ఆ రామకృష్ణ పరమహంస గారికి కొంతమంది టీం సపోర్ట్ ఉంటే వాళ్ళందరి బాగోగులు ఒక తల్లిగా ఆవిడ దగ్గరుండి కనిపెట్టి ఏ టైంకి ఎవరికి ఏం చేయాలో వాళ్ళందరికీ అందేటట్టు చూస్తూ ఎంతో వెన్నెముకలాగా నిలిచారు. మరి ఆవిడ ఏం చెప్పేవారు? అందరూ ఆత్మ విద్యను బాగా నేర్చుకోండి అని చెప్పేవారు. దానికి ఆవిడకి అంటే స్కూల్ పరంగా చదువుకోకపోయినా తత్వజ్ఞానం పరంగా ఆవిడ ఎంతో ఆకళింపు చేసుకున్నారు. అంటే రామకృష్ణ పరమహంస గారు ఆవిడని మోటివేట్ చేయటం వల్ల, ఆవిడకి స్వతహాగా పూర్వజన్మ సంస్కారాల వల్ల ఆ సుకృతం ఉండటం వల్ల త్వరగా గ్రహించి గ్రహించింది అందరికీ చెప్పటంలో ఎంతో గొప్ప కృషి చేశారు. భర్తృహరి సుభాషితాలు ఇలా సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఎన్నో గొప్ప విషయాలు ఆవిడ ఆకళింపు చేసుకుని భోజనాల టైంలో ఇలాంటి అనేక సందర్భాలలో శిష్యులందరికీ ఆవిడ చెప్తూ ఉండేవారని చెప్పి లోతుగా అధ్యయనం చేసినటువంటి వాళ్ళ వ్యాఖ్యలు చూస్తే మనకి అర్థమవుతూ ఉంటుంది. మరి ఈ ఆత్మవిద్య ఎలాంటిది అని చెప్పి సనాతన ధర్మం చెప్తోందంటే, అంటే భర్తృహరి సుభాషితంలో ఏం చెప్తున్నారంటే, హర్తకు కాదు గోచరము అహర్నిశమున్ సుఖపుష్టి చేయు సత్కీర్తి ఘటించు విద్యయను దివ్యధనంబు అఖిలార్థ కోటికిన్ పూర్తిగా ఇచ్చినన్ పెరుగు పోదు యుగాంతపు వేళనైనా భూభర్తలు తద్ధనాధికుల పట్టున గర్భము మానుటప్పగున్. కాబట్టి ఆత్మవిద్యను పట్టుకున్న వాళ్లే చాలా గొప్పవాళ్ళు అనేటటువంటి ఫిలాసఫీ ఏదైతే రామకృష్ణ పరమహంస గారు ప్రబోధించారో దాన్ని శిష్యులకి అర్థమయ్యేలాగా ఆవిడ బాగా విడమర్చి చెప్తూ ఉండేవారని చెప్పి మనకి అనేక వ్యాఖ్యల్లో తెలుస్తోంది. మనకి సీక్రెట్ ఆఫ్ వర్క్ మనకి vivekananda చెప్పారంటే awake, arise and stop not till the goal is reached అని చెప్పారంటే ఈ మొత్తానికి మనకి Ramakrishna Math యొక్క ఐడియాలజీ, అలాగే శారదామాత అకుంఠిత దీక్షతో అందరిలో ఆ తత్వం పట్ల పట్టుదలను ప్రేరేపించటం వల్ల ఇదంతా అనేక మంది శిష్యులు ఆచరించగలిగారని చెప్పి శారదామాత జీవిత చరిత్ర చదివితే మనకు అర్థమవుతూ ఉంటుంది. అనేక వృత్తాంతాల్లో మన ఇండియన్ సొసైటీ ఈరోజు కూడా ఎన్నో విదేశీ దండయాత్రలను ఎదుర్కొన్నా కూడా ఇంకా మన సనాతన ధర్మం మనకి మిగిలింది అంటే అనేక మంది అనేక రకాలుగా కృషి చేయటం వల్ల, ప్రధానంగా Ramakrishna Math and Vivekananda youth centres బాగా పనిచేయటం వల్ల, ప్రజల్లో మన ఐడియాలజీ బాగా వెళ్ళటం వల్ల మనకి ఇంకా మన ఫ్రేమ్ మనకి చాలా గట్టిగా నిలిచి ఉంది. కాబట్టి శారదాదేవి జీవితాన్ని ప్రతి ఒక్కళ్ళు అధ్యయనం చేసి దాని ద్వారా ప్రేరణ పొంది అందరూ కూడా వాళ్ళ జీవితాశయం అనేది ఏర్పరచుకొని దాని గురించి awake, arise and stop not till the goal is reached. కాబట్టి ఎవరి గోల్ వాళ్ళు నిర్ణయించుకుంటూ వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.